నమస్కారము. నా పేరు నోరి లక్ష్మీదేవి, భీమవరము. నేను పాడబోయే పాట కళ్యాణి రాగము, ఆదితాళము, అన్నమాచార్య కీర్తన, రామ రామ రామకృష్ణ రాజీవలోచన. రామ రామ రామకృష్ణ రాజీవలోచన, రామ రామ రామకృష్ణ రాజీవలోచన, నీకు దీము వంటి బంటననే తేజమునాది. రామ రామ రామకృష్ణ రాజీవలోచన, నీకు దీము వంటి బంటననే తేజమునాది. రామ రామ రామకృష్ణ రాజీవలోచన. వారధి దాటి మెప్పించ వాయుజుడనే గాను, సారె చవుల మెప్పించ శబరిగాను. వారధి దాటి మెప్పించ వాయుజుడనే గాను, సారె చవుల మెప్పించ శబరిగాను. బిరాన సీతనిచ్చి మెప్పించ జనకుండగాను, బిరాన సీతనిచ్చి మెప్పించ జనకుండగాను, ఏ రీతి మెప్పింతు నన్నెట్లాగా చేవో. రామ రామ రామకృష్ణ రాజీవలోచన, నీకు దీము వంటి బంటననే తేజమునాది. రామ రామ రామకృష్ణ రాజీవలోచన. ఘనమై మోచి మెప్పించ గరుడుడనే గాను, కొనకామ సుఖమిచ్చు గోపికగాను. ఘనమై మోచి మెప్పించ గరుడుడనే గాను, కొనకామ సుఖమిచ్చు గోపికగాను.
వినుతించి మెప్పించవేయి నోళ్ళ భోగిగాను, వినుతించి మెప్పించవేయి నోళ్ళ భోగిగాను, నిన్నెట్లు మెప్పింతు నన్నుగా చేదెట్లా. రామ రామ రామకృష్ణ రాజీవలోచన నీకు దీము వంటి బంటననే తేజమెనాది. రామ రామ రామకృష్ణ రాజీవలోచన. నవ్వుచు పాడి మెప్పించ నారదుడనే గాను, అవ్వల ప్రాణమీయ జటాయువుగాను, నవ్వుచు పాడి మెప్పించ నారదుడనే గాను, అవ్వల ప్రాణమీయ జటాయువుగాను, ఇవ్వల శ్రీ వెంకటేశ ఇటు నీకే శరణంటి, ఇవ్వల శ్రీ వెంకటేశ ఇటు నీకే శరణంటి, అవ్వల నా తెరువిదే రక్షించేదెట్లా. రామ రామ రామకృష్ణ రాజీవలోచన నీకు దీము వంటి బంటననే తేజమునాది. రామ రామ రామకృష్ణ రాజీవలోచన రామ రామ రామకృష్ణ రాజీవలోచన రాజీవలోచన రాజీవలోచన.